Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు స్కిన్ బాగా వైటనింగ్గా రావాలని, స్కిన్ బాగా గ్లోయింగ్గా కనిపించాలని ఈరోజు మీకు మంచి బ్యూటీ టిప్స్ చెప్పాలని అనుకుంటున్నాను. ఇంట్లో ఉండే వస్తువులతోనే మన స్కిన్ బాగా వైటనింగ్ చేసుకోవచ్చు, గ్లోయింగ్గా చేసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఇంకా టాపిక్ వెళ్ళిపోదాము. చూడండి ఫ్రెండ్స్, నేనైతే షుగర్ తీసుకున్నాను, అలాగే కట్ చేసిన టమోటా తీసుకున్నాను. ఫేస్ బాగా స్క్రబ్ కావాలంటే నేను బాగా ఇట్లా షుగర్ లేక అద్దేసుకొనేసి ఇలా పెట్టుకొని ఫేస్ మీద స్క్రబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎలాగో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా టమాటాకి షుగర్ వేసుకొనేసి బాగా రుద్దుకోవాలి ఫ్రెండ్స్. ఫేస్ మీద ఏ డస్ట్ ఉన్నా, ఎలాంటి డార్క్ సర్కిల్స్ కానీ అన్నీ రిమూవ్ అయిపోతాయి ఫ్రెండ్స్. ఇలా బాగా మెడకి కూడా అప్లై చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ అయినాక ఫేస్ కడిగేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా స్క్రబ్ చేసుకోవాలి. ఇలా బాగా కొంచెం డ్రై కావాలి ఫ్రెండ్స్. బాగా ఇలా డ్రై అయినాక ఫేస్ వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఫేస్ ఎంత గ్లోగా వచ్చేసిందో. ఇప్పుడు నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఫేస్ ఎంత గ్లోగా వచ్చేసిందో చూడండి, స్కిన్ ఎంత స్మూత్ వచ్చిందో. ఇప్పుడు మీకు నెక్స్ట్ టిప్ చూపిస్తాను ఫ్రెండ్స్. 1 స్పూన్ పసుపు తీసుకుంటున్నానండి. పసుపు కొంచెము హీట్ చేసుకొని 1 స్పూన్ పసుపు తీసుకున్నానండి. 1 స్పూన్ పాలు తీసుకుంటున్నానండి. స్పూన్ బ్రూ తీసుకుంటున్నానండి, Bru coffee powder. 1 spoon honey తీసుకుంటున్నానండి, హనీ. అంతేనండి, అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇది ఫేస్ మీద అప్లై చేసి చూపిస్తాను. దీంట్లో కొంచెం పాలు ఎక్కువ వేయండి, మీరు కొంచెం పాలు తక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. మనం ఫేస్ ఫస్ట్ స్క్రబ్ చేసుకున్నాక ఏ మాస్క్ అయినా వేసుకుంటే ఫేస్ కొంచెం గ్లో వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఫేస్ మీద ఏదైనా డస్ట్ కానీ డార్క్ సర్కిల్స్ టైపు డస్ట్ ఎక్కువ పేర్కొని ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఫస్ట్ మనము ఆ డస్ట్ని రిమూవ్ చేసుకుంటే ఫేస్ బాగా గ్లో వస్తుంది. ఫస్ట్ ఎప్పుడే కానీ ఫేస్ స్క్రబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ నెక్కు కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా నెక్ కూడా అప్లై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నెక్ కూడా అప్లై చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ అయినాక ఫేస్ కడుక్కోవాలి. చూడండి ఫ్రెండ్స్, స్కిన్ ఎంత వైట్గా గ్లోగా కనిపిస్తుందో. చూడండి ఫ్రెండ్స్, స్కిన్ ఎంత స్మూత్గా గ్లోగా కనిపిస్తుందో. మీకు గిన నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you.